హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మీలో ఎంతమందికి గోబీ మంచూరియా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మా ఇంట్లో అనమాట నాకు మా పాపకి ఫేవరెట్. ఇక్కడైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చండి, కొన్ని ఐటెంతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే కాలీఫ్లవర్ని క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకుని దాంట్లోనే కారము అలాగే సాల్ట్ కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం కళాయిలో ఆయిల్ వేసేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న గోబీని అయితే దీంట్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇంకొక కళాయి పెట్టేసుకుని దాంట్లోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ నార్మల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే కొంచెం టమాటా సాస్ అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటా సాస్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న గోబీని అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అనమాట కుక్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే మనం హోటల్లో తిన్నట్టు వేడి వేడి గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.